Hi friends, welcome back to our channel. మా చెల్లెలు US నుంచి తెచ్చిందని చెప్పాను కదండి. సో ఇందుట్లో కొన్ని నేను స్పెషల్గా ఆర్డర్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. సో తను బ్లాక్ ఫ్రైడే అంటే ఆఫర్స్ ఉంటే ఇవన్నీ నేను ఆర్డర్ చేశాను. సో తను తీసుకొచ్చింది. ఇందులో ఇవన్నీ almost ten dollars nine eight ten డాలర్స్లో వచ్చేసాయి. సో ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి పాపప్ పీకాబో అనమాట. చాలా బాగుంది. కిడ్స్కి అయితే బెడ్ టైమ్ స్టోరీస్ లాగా ఇలా ఓపెన్ చేస్తే పాపప్ అవుతుంది. చాలా బాగుంది. ఫస్ట్లో మా అబ్బాయి ఈ ఐటమ్స్ అన్నీ చూసి వీటి మీద దీని మీద పడలేదు, కానీ ఇప్పుడు ప్రతిరోజు ఈ బుక్ తీసుకొచ్చి అమ్మ పీకాబో పీకాబో అని అంటాడు. సో నైట్ టైం ఏంటంటే పడుకునేటప్పుడు ఇవి ఈ స్టోరీస్ ఇలా చెప్తే వాళ్ళకి ఈ యానిమల్స్ నేమ్స్ అన్నీ మైండ్లో బాగా రిజిస్టర్ అయిపోతాయని వెతికి వెతికి తీసుకొచ్చానండి. ఆ నెక్స్ట్ వచ్చేసి colourful ice cream and counting maze అంట. సో ఇక్కడ ఐస్ క్రీమ్ కోన్స్ లాగా పెట్టేశాడు, నంబర్స్ కూడా ఇచ్చాడు, కలర్స్ ఇచ్చాడు. ఇక్కడ ఒక మ్యాగ్నెటిక్ పెన్సిల్ లాగా ఇచ్చాడు అనమాట. సో ఆ పెన్సిల్ పట్టుకొని మనం కలర్స్లోకి వేయాలన్నమాట. చూడండి, ఓపెన్ చేసేసాము. సో చిన్న కలర్స్ ఉన్నాయి, నంబర్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక మ్యాగ్నెటిక్ పెన్సిల్ లాగుంది. సో ఇది స్టిక్ చేసి ఆ కలర్స్ దాంట్లో దాంట్లో మ్యాచింగ్ కలర్స్ వేయాలన్నమాట. ఫస్ట్లో మా అబ్బాయి అయితే ఇది అసలు స్టిక్ అవ్వట్లేదు, అయ్యో వేస్ట్ కొన్నాను అనుకున్నాను, కానీ తర్వాత బాగుందండి. సో ఇది కూడా టెన్ డాలర్స్ అలా పడింది. ఇక్కడైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉందండి. ఓకే బాగుంది అని చెప్పి నేను తీసుకున్నానండి. తక్కువకే వస్తుంది అని చెప్పి బ్లాక్ ఫ్రైడే డీల్స్లో తీసుకున్నాను, అమెజాన్లోనే తీసుకున్నాను. చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రతిరోజు రాత్రి ఇది ఆడకుండా పడుకోడండి. ఆ తర్వాత చూడండి, వైర్లెస్ ఎయిర్పాడ్స్ ఇయర్పాడ్స్ తీసుకున్నాను. యాక్చువల్గా ఇది అంత బ్రాండెడ్ కాదనమాట, జస్ట్ టెన్ డాలర్స్. ఇది కూడా టెన్ డాలర్స్ పడింది. ఇంకా చిన్న చిన్నవి లిప్స్టిక్ అని, షార్ప్నర్ అని ఇవి కూడా తీసుకొచ్చింది. కొన్ని మాత్రం గిఫ్ట్స్ గిఫ్ట్ నాకు గిఫ్ట్ ఇచ్చింది, కొన్ని మాత్రం నేను తీసుకున్నాను. సో పిల్లలకి సంబంధించినవన్నీ నేను ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నాను. ఈ ఇవన్నీ మాత్రం తను గిఫ్ట్గా తీసుకొచ్చింది. ఆ తర్వాత పెన్ పెన్సిల్ అని మా పిల్లలు ఉన్నారని చెప్పి ఇవన్నీ తీసుకొచ్చింది. మ్యాటర్ ఏంటంటే ఇవి ఇక్కడ కూడా దొరుకుతాయి అని చెప్తే షాక్ అయిపోయింది. ఆ తర్వాత మా అమ్మాయికి ఏంటో స్పెషల్ గిఫ్ట్ అంట, పెన్కి ఇలా స్క్విషీగా ఉంది, భలే బాగుందమ్మ మెత్తగా మెత్తగా అని చెప్పి చాలా బాగుంది అని గోలగోల చేసింది. ఆ తర్వాత ఏమో ఎరేజర్లు ఇంక ఇవన్నీ తను తీసుకొచ్చిందండి. ఆ తర్వాత చూడండి, కొన్ని బుక్స్ కూడా నేను ఆర్డర్ పెట్టాను.
ఈ బుక్ అయితే చాలా బాగుందండి, ఒక పజిల్ లాగా అనమాట, చాలా బాగుంది. ఫైండ్ the elements అని, ఆబ్జెక్ట్స్ అని, the hardest hidden pictures book ఎవరంట, కొన్ని హిడెన్గా ఉన్నాయి. ఇది కూడా బాగుందండి. ఇది కూడా టెన్ డాలర్స్ అట్లా పడింది. కిడ్స్కి ఏంటంటే కలర్స్ అట్లా ఉండాలన్నమాట. ఆ తర్వాత ఈ బీడ్స్ది కూడా తను గిఫ్ట్గా తెచ్చింది. బీడ్స్ది మనకు అందరికీ తెలిసిందే, ఇక్కడ కూడా దొరుకుతుంది. ఇంకా మా అమ్మాయి ఫుల్ ఖుషి అయిపోయి వాళ్ళ ఫ్రెండ్ నేమ్స్ పెట్టేసి బ్రాస్లెట్లా చేసి వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్గా కూడా ఇచ్చింది. అబ్బో అనిపించింది నాకు కూడా, హ్యాపీ అనిపించింది. చూడండి ఇలా కలర్స్ డాట్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క చార్ట్కి ఇలా తీసుకొని ఆ పజిల్ తీసుకొని ఆ పజిల్ ద్వారా ఈ అదే పిక్చర్లో ఉన్నట్టు మనం ఈ పజిల్ చేయాలన్నమాట. ఈ కలర్స్ ఇలా మూవ్ చేసి మనం ఆ పజిల్ చేయాలన్నమాట. మా పిల్లలు ఇద్దరైతే వాడేమో చేయనివ్వడు, మా అమ్మాయి ఏమో చెయ్యాలి చెయ్యాలి అని గొడవ. సో పజిల్ ఇంకా టైం లిమిట్ పోటీలాగా పెట్టుకొని చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదైతే మా అబ్బాయి కోసమనే కొన్నాను, కానీ వాడికి చేతగా లేదు. మా అమ్మాయికి బాగా నచ్చింది పజిల్ అయితే. ప్రతిరోజు తీసుకొని మొన్నైతే ఊరికి కూడా తీసుకెళ్ళింది. అమ్మ ఫోన్ చూడమాకమ్మ ఇదే ఆడుకో అని చెప్పి చెప్పాము. అబ్బో ఫోన్ చూడకుండా ఆడుకుందంట. తర్వాత ఈ ఇయర్ పాడ్స్ చూద్దామండి. ఇది నాకు వచ్చి టెన్ డాలర్స్ అలా పడింది. ప్రతిసారి ఫోన్ వచ్చినప్పుడల్లా మా అబ్బాయి ఫోన్ తీసేసుకుంటాడు, మాట్లాడనివ్వడు. సో నేను ఇయర్ పాడ్స్ అయితే దీంట్లో పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. ఒక వైర్ కూడా ఇచ్చేసాడు. సో బ్లూటూత్ ద్వారా ఫోన్ వచ్చినప్పుడు మనం
ఛార్జింగ్ పెట్టుకునేది అనమాట. ఇందులో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకొని వాకింగ్ చేసుకునేటప్పుడు పాటలు వినొచ్చు. మా అబ్బాయి ఫోన్ ఇవ్వకుండా ఈ స్కీమ్ తయారు చేశాను. ఏదైనా కొన్ని రోజులు లేండి, తర్వాత వాడికి అర్థమైపోయింది ఫోన్ వచ్చిందని. సో ఆ తర్వాత ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా తనే ఇచ్చింది. నాకు వైట్ కలర్ బ్యాగ్ లేదని చెప్పి నేను ఇది తీసుకున్నాను. ఆ తర్వాత ఇదైతే చాలా బాగుందండి. వుడ్ మీద లెటర్స్ వచ్చాయి. ఇటు సైడ్ ఏమో క్యాపిటల్ లెటర్స్ వచ్చాయి, బ్యాక్ సైడ్ ఏమో స్మాల్ లెటర్స్ వచ్చాయి. ఇదేంటంటే దీని స్పెషాలిటీ లెటర్స్కి కొంచెం గుంటలాగా ఇచ్చాడు. సో that ఇప్పుడే ఆల్ఫాబెట్స్ నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అనమాట. ఇందులో ఆ గుంటల్లో నుంచి దిద్దచ్చు అనమాట. సో వుడెన్ పెన్సిల్ అయితే ఇచ్చేసాడు. ఈ పెన్సిల్ పెట్టి దాంట్లో దిద్ద దిద్దటం నేర్చుకోవచ్చు అనమాట. సో అది రాయట్లేదని చెప్పి మా అబ్బాయి అది పడేసాడు. అది పడేసేసి అది యూజ్ చేయకుండా మేము ఏం చేసామంటే ఆర్డినరీ పెన్సిల్ ఇచ్చాము. సో that ఆ పెన్సిల్ అయితే పడుతుందని చెప్పి దాంతో రాస్తున్నాడు. ఏదైనా కానీ చాలా బాగుందండి. ఇది కూడా టెన్ డాలర్స్ పడింది మాకు. సో ఇదండి మేము యుఎస్ నుంచి తెప్పించుకుంది. కిడ్స్కి అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవైతే అమెజాన్లో కూడా దొరుకుతాయి, ఇక్కడ కూడా దొరుకుతాయి. మీకు ఏదైనా నచ్చినట్టుంటే కొనుక్కోండి. మా వీడియో మటుకు నచ్చితే please like, share, subscribe. Bye bye.